హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఏడవ తరగతి ఉపవాచకం చూస్తూ ఉన్నాము. Tamil Nadu government Andhra Tamil Nadu government Telugu medium. తర్వాత వచ్చేసి చెట్టు కోరిక. అడవిలో ఉన్నటువంటి మామిడి చెట్టు దగ్గరికి ఎవరెవరు వస్తుండేవారు? అడవిలో ఉన్నటువంటి మామిడి చెట్ల దగ్గరికి పక్షులు, కోతులు, చీమలు, ఉడతలు వస్తుండేవారు. చిన్న మామిడి చెట్టు ఎందుకు బాధపడింది? చిన్న మామిడి చెట్టు నేను ఎక్కడికి పోలేను అని కన్ కళ్ళలో నీళ్లు తెచ్చుకున్నది. నేను ఎక్కడికి పోలేను, మనం చెట్ల చెట్లము ఒకచోట నిలకడగా నిటారుగా నిలిచి ఉంటాము, అందువల్ల బాధపడిందనమాట ఆ యొక్క చిన్న మామిడి చెట్టు. చిన్న మామిడి చెట్టు కోరిక ఏమిటి? చిన్న మామిడి చెట్టుకు కోరిక ఏమిటంటే పక్షుల్లా, కోతుల్లా, చీమల్లా తిరగాలని ఉన్నది, ఎగరాలని ఉన్నది అని చిన్న చెట్టు యొక్క కోరిక అనమాట. అది అనుకున్నది అనమాట మనసులో వచ్చేసి. చిన్న మామిడి చెట్టు నడవటము మొదలుపెట్టాక ఏం జరిగింది? చిన్న మామిడి చెట్టు నడవడము మొదలుపెట్టాక కట్టెలు కొట్టువాడు వాళ్ళు ఇద్దరు నడుస్తున్నటువంటి చెట్టును చూశారు. దగ్గరకు వచ్చినటువంటి కమ్మలు సారీ కొమ్మలు విరగొట్టడం మొదలుపెట్టారనమాట. చెట్టు ఎక్కి కాయలు కోయసాగారు. ఎవరైనా నన్ను కాపాడండి అని చెట్టు మొత్తుకున్నది. ఆ అరుపులు గండు చీమలు విన్నాయి. కట్టెలు కొట్టువాడు చెయ్యి మీద పాకి బాగా కుట్టాయి. భయపడి పారిపోయారు. దారిలో ఎండ ఎక్కువగా ఉండడంలో చెట్టు తట్టుకోలేకపోయింది. ఆకలి కూడా వేయసాగింది. కానీ దాని ఆకలి తీర్చే వారే లేరు. చెట్టు ఏం తింటుంది మీరే చెప్పండి. చెట్టు వచ్చేసి మామూలుగా నీరు పోస్తే చాలు అనమాట. నీళ్లు పోస్తే చాలు చెట్టుకి. సో చెట్టు బాధతో ముందుకు సాగింది. రోడ్డు మధ్యలో వచ్చేసి నడుస్తున్నటువంటి చెట్టును చూసి అందరూ తికమకబడ్డారు. చెట్టును తప్పించేటువంటి ప్రయత్నంలో వచ్చేసి బస్సులు, కార్లు, బండ్లు ఒకదానికొకటి గుద్దుకున్నాయి. చెట్టును ఒక పోలీసు వ్యక్తి చూశాడు. చెట్టు రోడ్డు మీద నడవడం నడవకూడదు అని అంటూ చె చిన్ని చెట్టును గబగబా లాక్కుపోయాడనమాట. అప్పుడు ఆ చిన్ని చెట్టు వచ్చేసి అయ్యో అయ్యో సాయం చేయండి, నన్ను కాపాడండి అని చెట్టు గట్టిగా ఏడ్చింది. ఈసారి కోతులు చెట్టును కాపాడడానికి వేగంగా వచ్చాయి. పోలీసు మీదకు దూకబడ్డా దూకుబోయాయి. పోలీసు కోతులను తరిమి కొట్టాడు. అది చూసి చెట్టు తప్పించుకొని పరిగెత్తి పరిగెత్తి చెట్టు చివరికి అడవి చేరింది. తనకు నా నడక వస్తే వద్దే వద్దని సారీ నడక వద్దే వద్దని వనదేవతను వేడుకొన్నది. కాబట్టి చెట్టుకు కానీ నడక కానీ వస్తే ఏమేమి పరిణామాలు ఉంటాయనేటువంటిది ఈ యొక్క కథ ద్వారా మనకు అర్థమవుతూ ఉందన్నమాట.